ఫెంటాస్టిక్గా ఉంది, ఎంతో రియలిస్టిక్గా తీశారు. యాక్చువల్లీ నేను అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ప్రిన్సిపల్ సైంటిస్ట్. నేను వె- వెళ్తూ ఉంటాను విలేజెస్కి కూడా. అన్ని ఆ విలేజెస్ యాజ్ if నేను వెళ్తున్నట్టుగా అనిపించింది. ఎంత కరెక్ట్గా, ఎంత రియలిస్టిక్గా తీశారు. ఆ సీనరీ కానీ, వెనకాల మ్యూజిక్ కానీ, హే మంగమ్మ హే బంగారం మ్యూజిక్ అయితే నాకు చాలా ఫెంటాస్టిక్గా నచ్చింది. I think youth also will like the beat of the music. I'm I'm sure about that. And also ఎంత చక్కగా ఈ సిక్స్ స్టోరీస్ బ్లెండ్ ఎలా చేశారనేది చాలా బాగుంది నిజంగా. డాగ్ అండ్ హ్యూమన్ రిలేషన్షిప్స్ అది అది కూడా ఎంత బ్యూటిఫుల్గా చిత్రీకరించారు. Very nice realistic way he has done. అదే ఆ, ప్ర ప్రతి ఒక్క క్యారెక్టర్కి కూడాను ఆ- ఆ ఎంత డెప్త్ ఉంచాలి అనే డై డైరెక్టోరల్ ఇది కూడా బా చాలా బాగా కనిపిస్తుంది. I really wish him all the best and he would come out with such kind of real life stories in future also. I I'm really very impressed by Ujjwal Kashyap's skill and talent as a director. I'm really very impressed by that.
Enjoy this uh, new type of picture, lifestyles, uh, Life stories.
Life stories.
Yeah. So ఇది చాలా బాగుండిందండి, నాకు చాలా నచ్చింది. బంగారం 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 వా- చాలా నచ్చింది. అండ్ మొత్తం మీద స్టోరీలో డాన్సులు గిన్సులు అవి ఇవి ఏం లేకపోయినా సరే, it was very nicely taken and we all got engrossed in that until the beginning to the end. We enjoyed it very much. We, we, we wish him all the best.
ఎలా ఉంది movie?
హలో, నా పేరు శాలిని. నేను చాలా బాగుంది డాగ్ ఎంత బాగుంది movie.
బంగారం music music
music చాలా బాగుంది, కానీ nice dog pet.
Nice dog pet.
Thank you very much. My order from my mother Sandhya.
Okay okay.
It is a really nice movie. చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి. చాలా మోరల్ కూడా ఉంది. నైస్ వైబ్స్ అంతే.
హాయ్ అండి, అందరికీ నమస్తే. movie అంటే చాలా అంటే చాలా బాగుంది. ఒక కల్ట్ క్లాసిక్ లా ఉంది. దీనిలో అంటే ఉజ్వల్ కశ్యప్ అన్న చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు మూవీని. చాలా అంటే చాలా బాగా వచ్చింది. <clears throat> అంటే ఒక పర్సన్ మన లైఫ్లోకి వచ్చినప్పుడు, అంటే ఒక కరెక్ట్ పర్సన్ వచ్చినప్పుడు లైఫ్ ఎలా చేంజ్ అవుతుంది అనేది చూపించారు. చాలా బాగుంది. అంటే ఫోర్ స్టోరీస్ తీసుకొని ఒకే దగ్గర కంబైన్ చేయడం చాలా బాగుంది. అంటే ఒకరి ఫీలింగ్స్కి ఒకరి వాల్యూస్ రెస్పెక్ట్ ఇచ్చేలాగా, అంటే లాస్ట్లో క్లైమాక్స్లో చూసాం కదా, తను మెయిల్ పెడతాడు. సో చాలా బాగుంది. మూవీని కూడా అందరూ సపోర్ట్ చేయండి. Thank you so much.
Hello, everyone. Uh, talking about life stories, it's a very heartfelt movie, and the story is all about, I mean, it covers all the segments of life, and you know, uh, little, little things matter in life, and you can still get happiness without having a lot of things, the luxury and all. So, I le- really love the movie, and I would recommend all of you to watch. Thank you.
Really it is worth movie worth movie and quite natural. Single parent mother చాలా అఫెక్షనేట్గా she has taken much. వాళ్ళ అబ్బాయి కౌస్తుభ్ విషయంలో మా బాండింగ్ ప్లస్ ఆల్ బంగారు dog dog and old lady bonding also excellent. And that old friends sharing their experience Mangesh in the result also it's heart touching. Thank you.
Wonderful movie అండి ఇది. లైఫ్ life stories అని పేరు పెట్టడం కూడా చాలా బాగుంది. ఇది మోస్ట్ రియల్ లైఫ్ స్టోరీ. ఇది అందరికీ కనెక్ట్ అయిన స్టోరీ ఇది. All age people and all kinds of people, ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా, other not only for I T people but every other career people. This is related to everyone, and it's a very good attempt by the producers and directors and all the team. I wish everybody wonderful success. Uh, on the whole, it's a wonderful movie. I recommend this movie to everybody.
Movie చాలా బాగా వచ్చింది, హార్ట్ టచింగ్గా ఉంది, ఫీల్ గుడ్ మూవీ అండి. నిజంగా చాలా బాగుంది. ఆయన తీసుకున్న కాన్సెప్ట్ అనేది ఒక్క న్యూ ఇయర్ కాన్సెప్టే తీసుకున్నా కానీ లాస్ట్లో చాలా బాగా టచ్ చేశాడు. చాలా బాగుందండి. Thank you.
Life stories director by Ujjwal, actor by Satya అన్న. చాలా ఒక మంచి మూవీ చూసిన ఫీలింగ్ కలిగింది అన్న. చాలా ఫ్రెష్గా, చాలా క్లీన్గా, చాలా బ్యూటిఫుల్ అనిపించింది. సత్య కొన్ని సినిమా చూస్తుంటే చాలా బాగుంది అనిపిస్తుంది. ఇట్లా సినిమా చూసినప్పుడు క్లాప్స్ కొట్టాలనిపిస్తుంది. అంటే చాలా మంచి మంచి ఎలివేషన్, సిక్స్ స్టోరీస్ అంటే ఒక లెవెన్ ఎలివేషన్స్ లాగా బాగా అనిపించింది. Six stories, eleven characters కానీ one life is equal to one life stories అన్నట్లు చాలా బాగా. నిజంగా డైరెక్టర్కి చాలా మెచ్యూర్ మైండ్ ఉన్న ఫీలింగ్ లేదన్న. అంటే ఇది కొత్త సినిమాలా కాకుండా ఒక మన జీవితాల్లా కనిపించింది. మెయిన్ సినిమాలో బంగారం అనే ఒక టా- ఒక స్టోరీ వాడారు. అంటే మంగమ్మ స్టోరీ కానీ ఆ- ఆ కుక్కతో ఉన్న బాండింగ్ కానీ సినిమా సినిమా చాలా మంచిగా అనిపించింది నాకైతే. చాలా మంది బాగా అనిపించింది. అంటే డైరెక్టర్ కూడా ఒక ఇంజక్షన్లకు ఎక్కించిన ఆ సినిమాని. అంటే ఆ సినిమా మొత్తం ఆ ఒక కొత్త ప్రపంచంకి వెళ్ళిపోతుంటాం మనం, అంత అంత బాగా అనిపిస్తుంది అన్నమాట. అది కానీ లైక్ హీరో పర్ఫార్మెన్స్ కానీ సినిమా చాలా అంటే చాలా బాగా అనిపించింది అన్న. ఒకటి మదర్ సెంటిమెంట్, మమ్మీ అది ఉంటుంది కానీ లైక్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ గురించి కానీ చాలా అంటే చాలా బాగుంటారు. నేను చెప్తున్నా, ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ చూసిన ఫీలింగ్ నాకు కలిగింది. డైరెక్టర్ క్యారెక్టర్ చెప్పొచ్చాను, చాలా ఇంజెక్ట్ ఇంజెక్ట్ చేసి ఉండు, చాలా కొత్త ప్రపంచంకి వెళ్ళిపోయాను. Thank you so much.
ఇప్పుడు ఒక మంచి సినిమా చూసిన, life stories అన్నమాట. నిజంగా ఈ సినిమా అసలు మామూలుగా లేదు భయ్య. నిజంగా అంటే ఒక రియల్ స్టోరీస్ చూసినట్లు అనిపించింది. కరెక్ట్ నేను కౌంట్ చేసిన అనమాట, కరెక్ట్ సిక్స్ స్టోరీస్ ఉన్నాయన్నమాట. అవి కూడా చిన్న చిన్న స్టోరీస్ అన్ని కలిపి ఒక సినిమాలా తీయడం అనేది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నిజంగా డైరెక్టర్ గారు ఉజ్వల్ గారు అంటే అతనే రైటింగ్, అతనే ప్రొడ్యూసర్, అతనే డైరెక్టర్. అసలు అంత మల్టీ టాలెంటింగ్ అసలు ఎలా అని చెప్పి అనిపించింది స్టోరీ చూస్తే. నిజంగా ప్రతి సీన్ కూడా, ఒక్కొక్క సీన్ కూడా మనం కనెక్ట్ అవుతాం అనమాట. లేకపోతే మనం కానీ మన ఫ్రెండ్స్ కానీ ఎవరో ఒకరు ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా బాగా కనెక్ట్ అవుతారు. ఇంకోటి మంగమ్మ అనేది ఏదో సాంగ్ ఉంది భయ్, ఆ సాంగ్ అయితే అసలు మామూలుగా లేదు. నిజంగా ఆ బిట్ అనేది మైండ్ పోతుంది నిజంగా, అంత చాలా అంటే చాలా బాగుంది. సో నెక్స్ట్ మన పీయూష్ అన్న గురించి చెప్పాలి. ఈ అన్ని స్టోరీస్లో చిన్న చిన్న స్టోరీస్ ఉంటే పీయూష్ అన్న ఒక్కడే అన్న. నిజంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సినిమా మొత్తానికి మనకు కనిపించే పీయూష్ అన్న ఒక్కడే. సో నిజంగా అంటే మన జీవిత కాలంలో జీవిత సత్యాలు ఎలా ఉంటాయో మన జీవితాన్నే సినిమాలో చూపించేసినట్లయితే అనిపించింది. సో నేను చెప్తున్నా, మీరు అందరు లైఫ్ స్టోరీ సినిమా థియేటర్లో ఉంది, చూడండి అన్న, అంతే. Thank you.
ఇప్పుడే చూసి వచ్చాను భయ్య, life stories cinema చాలా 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 ఇంట్రెస్టింగ్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ లైఫ్ స్టోరీస్ని తీసుకొచ్చే ఆంథాలజీ టైప్లో ఉజ్వల్ కశ్యప్ గారు చాలా చక్కటి స్క్రీన్ ప్లేని ప్రాపర్గా మెంటల్ టెక్నికాలిటీస్, సౌండ్ వైజ్ కావచ్చు, విజువల్ వైజ్ కావచ్చు, క్యారెక్టరైజేషన్స్ కావచ్చు, పర్ఫార్మెన్సెస్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ స్కోరు, ఆల్ ఆస్పెక్ట్స్లో సినిమా వెరీ ఇంట్రెస్టింగ్గా నీట్గా అలా స్టార్ట్ టు ఎండ్ వెళ్ళిపోయిందండి. ఇది యాక్చువల్గా నేను ఇంతకుముందు కూడా చూసాను మూవీ ఇది, స్పెషల్ ప్రీమియర్ షో వేసినప్పుడు ప్రసాద్ ల్యాబ్స్లో. అది చాలా బాగుంది, ఇవాళ రిలీజ్ అయిందని చెప్పేసి మళ్ళీ కూడా నేను వచ్చి చూస్తున్నాను. అంత కనెక్ట్ అయింది కాబట్టి నేను సెకండ్ టైం చూడడానికి వచ్చాను. మూవీ చాలా చాలా బాగుంది. All the very best entire team of Life Stories. Ujjwal Kashyap గారు మెయిన్లీ కంగ్రాచులేషన్స్ అండి. మంచి క్లాస్ ఫిల్మ్ తీశారు, మంచి హిట్ కొట్టారు.
అన్న ఇప్పుడే సినిమా చూసిన life stories అంటే దీన్ని life stories cinema చూసా అని చెప్పే బదులు మన సినిమా ఇలా చూపించారని చెప్పుకోవచ్చు అన్న. ఎందుకంటే ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారన్న, చిన్న పెద్దల నుంచి మన ముసలోళ్ళ దాకా ఎవరైనా ప్రతి ఒక్కరు కనెక్ట్ అవ్వాల్సిందే అన్న. అసలు ఒక్కొక్క స్టోరీస్ అంటే మూవీ మొత్తంలో సిక్స్ స్టోరీస్ ఉంటాయన్న. ప్రతి ఒక్క దానికి ఎక్కడో ఒక్కడ అరే మనం చాలా రిలేట్ అవుతాం అన్న. సో అది బాగా అనిపించింది. ఒక సిక్స్ స్టోరీస్ని కలిపి ఒక మంచి స్టోరీగా రాసుకొని దాన్ని తీయడంలో మన డైరెక్టర్ గారికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉజ్వల్ సార్ గారు ఒక అసలు మల్టీ టాలెంటెడ్ అనమాట. Producer cum writer cum director. అంటే ఇలాంటి వ్యక్తులు అసలు చాలా రేర్గా మనం చూస్తుంటాం, అంటే మల్టీ టాలెంట్స్. సో డైరెక్టర్ గారికి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు, ఉజ్వల్ గారికి. సో చాలా బాగా అనిపించింది. అండ్ అండ్ మెయిన్గా నాకు నచ్చిన క్యారెక్టర్ మంగమ్మ అన్న. అంటే ఆ మంగమ్మ అనే క్యారెక్టర్ని చూస్తుంటే మా అమ్మమ్మనే గుర్తుకొచ్చింది. అంటే మాకు కూడా చిన్న టీ కొట్టు ఉంది, దానికోసమని గుర్తొచ్చింది. సో అది బాగా అనిపించింది నాకు. సో ఒకటే చెప్తున్నా అన్న, ఇలా ఈ మూవీని ఎలాంటి వాళ్ళు చూడాలంటే చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు ప్రతి ఒక్కరు చూడాలన్న. అంటే చాలా రిలేటబుల్గా ఉంది అండ్ చాలా ఆ, మంచి మూవీ కాబట్టి థియేటర్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఒక మంచి ఫీల్ తోటి వస్తుంటాం అన్న. అంటే అప్పుడే అయిపోయింది ఆ మూవీ, ఇంకా ఉంటే బాగుండే కదా అనే రేంజ్లో అనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరు వచ్చి వాచ్ చేయండి అన్న లైఫ్ life stories.
Hello అండి, అందరూ వచ్చి చూసి ఆదరించినందుకు చాలా thanks అండి. ఆ, మా చిన్న సినిమాని మీ పెద్ద మనసుతో చూసి గొప్ప సే- గొప్ప సక్సెస్ ఇవ్వాలని కోరుకుంటున్నానండి. ఇది అందరి మన లైఫ్లోంచి వచ్చిన స్టోరీ అండి. ఇది ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ స్టోరీ అండి. మీరందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you.
Uh, Life Stories is actually a really good movie. Uh, it has uh, uh, so many uh, life stories uh, involved in it. It ha- it is a really good movie. It has uh, so many emotions involved in it and uh, uh, so many good vibes involved in it. So I think uh, every family should watch it.
ఈ మూవీకి తీసుకున్న కంటెంట్ చాలా బాగుంది. ఆ, ఒకటి ఏంటనంటే ఈ బంగారం స్టోరీ చాలా న్యాచురల్ ఇది తీశారు. ఆ, ఈ రోజుల్లో తల్లి ప్రేమకు దూరం అవుతున్న కొందరు పిల్లల గురించి కూడా మమ్మీ అది ఆ కంటెంట్ కూడా చాలా బాగుంది. ఆ- అందరినీ ఆ, ఈ అన్ని ఈ కంటెంట్స్ కలిపి చివరకు మెర్జ్ చేసిన విధానం కూడా బాగుంది. ఆ, ఆ, ఉజ్వల్ ఉజ్వల్ ఎంచుకున్న ఈ కంటెంట్ అందరినీ ఆలోచిస్తుందని అనుకుంటున్నాను.
డైరెక్టరు ఉజ్వల్ కశ్యప్ తనకి చాలా ఉజ్వలమైన భవిష్యత్తు ఉందని నాకు అనిపించిందండి. నాలుగు స్టోరీలు తీసుకొని దేనికది సహజంగా చూపిస్తూ నాలుగిటిని కలిపిన విధానం అత్యద్భుతంగా ఉంది. డిఓపి గారి వర్క్ మాకు అంతకుముందే తెలుసు, యాజ్ యూజువల్ చాలా బా బాగుంది. నేను ఈయన డైరెక్షన్లో ఇవి చూడటం ఇదే మొదటిసారి, నాకు చాలా బాగా అనిపించింది. లాస్ట్ ట్వంటీ టూ ఇయర్స్గా నేను ఇండస్ట్రీలో ఉన్నాను యాక్ట్రెస్గా. అండ్ తను పాత్రల ఎంపిక యాక్చువల్గా అయితే నేను డిఓపి దెబ్బలాడదామని వచ్చాను, నాకు ఈ వేషం ఎందుకు ఇవ్వలేదని అడుగుదామని వచ్చాను నేను. కానీ ఆయన ఎంచుకున్న విధానం ఎవరికాళ్ళు కరెక్ట్గా తీసుకున్నారు. నాకెందుకు ఇవ్వలేదు అంటే అసలు ఏమి లేదు ఇక్కడ. చక్కని ఎంపిక, చక్కని బ్యాలెన్సింగ్ థాట్స్, ఆ స్టోరీస్లో ఆలోచన ధోరణి ఒక పెద్ద ఏజ్ ఏజ్డ్ పర్సన్ లాగా ఆలోచించాడు అంత. తను తన ఏజ్ చిన్నవాడు, తను తనకు చాలా భవిష్యత్తు ఉంది. ఇలాంటి సినిమాలు ఎన్నో తీయాలని, చక్కని విజయం సాధించాలని దీవిస్తూ సెలవు తీసుకున్నాను. బాంబే పద్మ అంటారండి నన్ను.
Life stories అనే మూవీ చూశాను భయ్య, చాలా బాగుంది. డైరెక్టర్ ఉజ్వల్ గారు అంటే ఏమన్నా తీసిరా సినిమా. సినిమా చూస్తున్నంతసేపు అప్పుడే అయిపోయింది అన్న ఒక ఫీల్ అయితే వచ్చింది. సో సినిమా అయితే చాలా బాగుంది నిజంగా. ప్రతి ఒక్క ఆర్టిస్టులు కానీ, సాంగ్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ, ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, ఎవ్రీథింగ్ సూపర్ అన్నమాట. అసలు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. లైఫ్ స్టోరీస్ అనే సినిమా చూస్తుంటే జీవితం, నా జీవితం నేను చూసుకున్నట్టుంది. ప్రతి ఒక్కరి లైఫ్లో జరిగే సిచ్యువేషన్ ఇంత నీట్గా, ఇంత క్లియర్ కట్గా డైరెక్టర్ గారు ఇంత స్క్రీన్ ప్రజెన్సెస్ అయితే చాలా బాగున్నాయి. దయచేసి ఎవరూ మిస్ అవ్వద్దు. ఉజ్వల గారు సూపర్గా తీసిరు సార్. అసలు నిజంగా ఇలాంటి సినిమాలు చాలా తక్కువ వస్తాయి. ప్రతి ఒక్క లైఫ్లో కూడా జరిగే సిచ్యువేషన్ ఇంత అద్భుతంగా చూపించడం అనేది చాలా గ్రేట్. లైఫ్ స్టోరీ అనే మూవీ మాత్రం జీవితాన్ని చూపించింది భయ్య సినిమా, అలా ఉందన్నమాట. అసలు don't miss, ఎవరు మిస్ కాకుండా థియేటర్కి వెళ్ళి చూడండి. Thank you.
చూశాను life stories movie. Cinema అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక డిఫరెంట్ లైఫ్ స్టోరీస్ని ఒకే సినిమాలో చూపించడం అనేది చాలా అంటే చాలా బాగుంది. Main single parent, software job, లేకపోతే మిడిల్ ఏజ్ పీపుల్స్ ఎలా ఉంటారు, బ్యాచిలర్స్ ఎలా ఉన్నారు, అందరినీ ఒక ఒక లాస్ట్కి ఒక కీ పాయింట్లో లాక్ చేసి వాళ్ళ లైఫ్ను చూపించడంలో డైరెక్టర్ గారు చాలా చాలా బాగా రాసుకున్నారనమాట. సో చాలా చూస్తున్న సేపు చాలా బాగుంటుంది, ఒక మంచిగా ఎంజాయ్ చేస్తుంటారు అనమాట. ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతుంటుంది. సో డైరెక్టర్ గారు ఇక్కడే ఉన్నారు అన్న. చా- అంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో థియేటర్కి వచ్చి చూడండి, ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా, ప్రతి ఒక్కళ్ళ లైఫ్కి కనెక్ట్ అయ్యిద్ది అనమాట. సో మ్యూజిక్ పరంగా కానీ, ఆ స్టోరీని తీసుకెళ్ళిన విధానం, డైరెక్షను, సో మెయిన్ స్టోరీ అండి. స్టోరీ అయితే ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యిద్ది, ప్రతి ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అనమాట. సో అందరు థియేటర్కి వచ్చి చూడండి. లైఫ్ స్టోరీస్ ఈ రోజే రిలీజ్ అయిందనమాట. చాలా చాలా మంచి ఫీల్తో బయటకు వస్తారు. సో అందరూ వచ్చి చూడండి థియేటర్లో, ఆదరించండి ఈ సినిమాని, life stories.